ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజు ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలితాలు మరియు పంచాంగ వివరణ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము, శుక్లపక్షము, తదియా సాయంకాలం అంటే మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉండి తదుపరి చవితి ప్రారంభమవుతున్నది. అలాగే పునర్వసు నక్షత్రం రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉండి తదుపరి పుష్యమి నక్షత్రం ప్రారంభమవుతున్నది. అమృత గడియలు సాయంకాలం ఐదు గంటల యాభై ఆరు నిమిషాల నుంచి ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. వర్జము ఉదయం ఎనిమిది గంటల ఐదు నిమిషాల నుంచి తొమ్మిది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. తిరిగి ఈరోజు రాత్రి రేపు తెల్లవారుజామున నాలుగు గంటల యాభై నిమిషాల నుంచి కూడా వర్జము ప్రారంభమై రేపు సూర్యోదయం తర్వాత కూడా వర్జ్యం ఉంటుంది. అలాగే దుర్ముహూర్తం సాయంకాలం ఐదు గంటల రెండు నిమిషాల నుంచి ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. రాహుకాలం సాయంకాలం ఐదు గంటల రెండు నిమిషాల నుంచి ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. సూర్యోదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి, సూర్యాస్తమయం ఆరు గంటల నలభై ఆరు నిమిషాలకి. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఆదివారం మంచి ఆనందకరమైన వారంగా ఉంది. భక్తి భావన బాగా ఉంది. అనుకున్నటువంటి పనులు సాధించే అవకాశాలు, కొన్ని కొన్ని కఠినాలు తీసుకున్నా కొంతవరకు అనుకూల ఫలితాలు కనబడుతున్నాయి. సంతాన శుభయోగం, వైవాహిక జీవనానందం. విద్యార్థిని విద్యార్థులకి అకాడమిక్ పరీక్షలు ఉండవు కానీ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ కానీ ఇతరత్ర ఐఎల్సీ, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షలు కానీ ఉంటాయి. వాటిల్లో విజయం సాధించే అవకాశం. వ్యాపార పరంగా కూడా అనుకూలవంతం ఉంది. అంటే ఏ ఏ వ్యాపారాలు జరుగుతాయో ఆ వ్యాపారాల్లో మీకు లాభాలు పొందుకునే అవకాశం కనపడుతుంది. చాలా మంచి వ్యక్తులతో పరిచయాలు కూడా లాభాలు కలిగిస్తున్నాయి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి లాభాలు. ప్రైవేట్ సంస్థల్లో ఉన్న వారికి ఉద్యోగంలో అభివృద్ధి కనబడుతుంది. ప్రభుత్వ ఉద్యోగస్తులకి సెలవు లేనంటే అందరికీ ప్రభుత్వ ఉద్యోగంలో సెలవులు ఉండవండి, చాలాసార్లు చెప్పాను. ఎందుకంటే మెడికల్, ఆర్టీసీ, అలాగే మున్సిపాలిటీ, జలమండలి ఇటువంటి వాటికి సెలవులు ఉండే ప్రయత్నం ఉండదండి. బట్ వాటికి సెలవు తప్పకుండా వాళ్ళు పనిచేయాల్సిందే. ఆయా సంస్థలు పనిచేస్తూనే ఉంటాయి. సో కాబట్టి అటువంటి వ్యక్తులకి ఉద్యోగంలో అభివృద్ధి కానీ, అనుకూలమైన చోట ఉద్యోగంలో బదిలీలు కూడా పొందుకునే అవకాశం కనపడుతోంది. కళాకారుల, క్రీడాకారుల అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార అభివృద్ధి, రాజకీయ రంగంలో కూడా అనుకూలవంతమైన ఫలితాలు కనపడుతున్నాయి. అలాగే విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం కలిసి వస్తుంది. రైతన్నలకి సానుకూలత ఉంది. పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను మిరపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు. ఇక కుటుంబ పరిస్థితుల అనుకూలత, వివాహ సంబంధ యోగ్యత, సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశం. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా అనుకూలత, ఆర్థిక లాభాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలో కూడా మంచి లాభాలు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులు జూదం వల్ల, లాటరీల వల్ల ధన ప్రాప్తి బాగా కనపడుతోంది. అనుకున్నటువంటి శుభకరమైనటువంటి కార్యక్రమాలు పాలు పంచుకోవడం, ఆర్థిక లాభాలు పొందుకోవడం, తీర్థయాత్రలు చేసేటువంటి అవకాశం కూడా పుష్కలంగా ఉంటుంది. ఈ రోజు మీకు అనుకూలంగా ఉంది. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి కుటుంబ సౌఖ్యం, శుభవార్తా శ్రవణం, అన్యోన్య దాంపత్యం, ఆనందకరమైన సంపద, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, కళాకారులకి, క్రీడాకారులకి అభివృద్ధి, సినిమా రంగంలో మంచి వ్యాపార లాభాలు, రాజకీయ రంగంలో కూడా అనుకూలత, రైతన్నలకి పంట లాభము, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలోను, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం అభివృద్ధి, ప్రయాణ లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత, వాహన యోగము, డ్రైవర్లకి, పెయింటర్లకి కలిసి వచ్చే అవకాశాలు, అలాగే పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, చేనేత వస్త్ర దర్జీ పరిశ్రమల లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రుజలు, చేపల చెరువుల వారికి అనుకూలత, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో అనుకూలతలు, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలో కూడా లాభాలు, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి తప్పకుండా లాభాలు పొందుకునే అవకాశం. ఇంట్లో కూడా ఏదైనా వేడుక జరగడం, మంచి వాక్చాతుర్యం, ప్రాంగ నియామకాలు, ఉద్యోగ లాభాన్ని, ఉన్న ఉద్యోగంలో అభివృద్ధి పొందుకోవడం కానీ, ఆన్ సైట్ ఆపర్చునిటీ పొందుకోవడం, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా లాభాలు బలంగా ఉన్నాయి. తప్పకుండా ఆర్థిక లాభాలు, ఉద్యోగ లాభం, విద్యాభివృద్ధి, ప్రశాంతమైన జీవనం, ఇంట్లో ఏదన్నా వేడుక జరిగే అదృష్టయోగం, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశాలు, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కూడా శుభ ఆర్థిక లాభాలు. ఈరోజు మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి మూడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. మిథున రాశి వారికి వాహన యోగము, ఆరోగ్య లాభము, కుటుంబ సౌఖ్యము, ఆత్మస్థైర్యము, బంధులాభము, మిత్ర సౌఖ్యము, రోగనాశనం, రుణ విమోచనం, వాహనయోగం, ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవన, కొత్త ఉద్యోగ ప్రయత్న లాభాలు, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, రాజకీయ రంగంలో కూడా మంచి లాభాలు, సినిమా రంగంలో దర్శక నిర్మాతలకి అనుకూలవంతమైన స్థితి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులు తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు పొందుకునే అవకాశం, వాహన యోగం, డ్రైవర్లకి పెయింటర్లకి కలిసి వచ్చే అవకాశం, రైతులకి పంట దిగుబడి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపల చెల్లె వారికి అనుకూలత, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలోను, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యార్థులకి అనుకూలవంతమైన విద్యాభివృద్ధి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల, ఇసుక వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా లాభదాయకమైన స్థితి. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చే అవకాశం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, అలాగే డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్కి అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అనుకూలవంతమైన ఆర్థిక లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి శుభయోగం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కలిసి వచ్చేటువంటి అవకాశం. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలవంతమైన శుభయోగాలు, ఆర్థిక ఆనంద యోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి పర్వాలేదు. నిన్న జరిగినటువంటి ఇబ్బందులని అధిగమించగలిగేటువంటి శుభతరుణం. వివాహ సంబంధమైనటువంటి చర్యల్లో, చర్చల్లో లాభాలు పొందుకోవడం, వాహన యోగము, బంధుమిత్రుల సమాగమము, కొత్త కార్యక్రమము, కొత్త వ్యాపార ప్రారంభంలో చర్చలు సఫలమవడం, రాజకీయ రంగ అభివృద్ధి, సినిమా రంగ వ్యాపారం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులు తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు కూడా మంచి లాభాలు, ప్రశాంతమైనటువంటి వ్యాపార వృద్ధి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారంలోను వైద్యులు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చే అవకాశాలు. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అదృష్టయోగం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలో అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు లాభం, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకునేటువంటి అదృష్టయోగం. విదేశాల్లో, స్వదేశంలో తప్పకుండా ఉద్యోగాభివృద్ధి పొందుకునే అవకాశాలు, స్వదేశంలో తీర్థయాత్ర చేసేటువంటి అదృష్టయోగం. ఇచ్చిన మాట నిలబెట్టుకోగలగడం, పోగొట్టుకున్నటువంటి వస్తువుల్ని, వ్యక్తుల్ని, గౌరవాన్ని తిరిగి పొందుకోగలిగేటువంటి అవకాశం. ఈరోజంతా మీకు ప్రశాంతమైన జీవనంగా చెప్పవచ్చు. కాకపోతే కొద్దిగా ఆత్మస్థైర్యాన్ని నింపుకోండి, పెద్దల మాట వినండి, ఆచితూచి వ్యవహరించండి, పనకూడని పదార్థాలు తినకండి, అలాగే మీ వాహనాన్ని ఎవరికి ఇవ్వకండి. ఇటువంటివి కొంత మీకు నష్టాన్ని కలిగించే అవకాశం ఉంది కాబట్టి పూచికత్తు కూడా సంతకాలు పెట్టకండి. ఈ విషయాలు దృష్టిలో పెట్టుకుంటే ఈ రోజంతా మీకు సకల శుభయోగ ఆనందయోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
సింహరాశి వారికి పట్టిందల్లా బంగారమే. ఈరోజు మీకు చాలా ఉత్సాహవంతమైన శుభస్థితి, ధనయోగం, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి, రైతన్నలకి పంట లాభం, మంచి విత్తనాలు లభించడం, పూలు పళ్ళు కూరగాయలు, సూపర్ మార్కెట్ కిరాణా, అలాగే మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు, ప్రజలకి వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలవంతమైన శుభస్థితి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి కలిసి వచ్చే అవకాశం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి అద్భుతమైనటువంటి ఆనందయోగం, అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి తప్పకుండా ఆర్థిక ప్రయోజనం, వ్యాపార లాభం, బంధుమిత్రుల సమాగమం, కుటుంబ సౌఖ్యం, ఆర్థిక విషయాల వెసులుబాటు, రుణ విమోచనాన్ని పొందుకోవడం, రోగనాశనం, శుభవార్త వినడం, అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్, షూ పరిశ్రమలో లాభాలు, యజ్ఞయాగాది క్రతువుల్లో పాలు పంచుకోవడం, సోదర మైత్రి, ఆనందకరమైన సంపద. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలవంతమైన శుభ విద్యా, ఉద్యోగ, వ్యాపారాలు కలిసి రావడం, విదేశాల్లో కూడా శుభయోగం, తప్పకుండా ఆనందకరమైనటువంటి సంపద పొందుకునే రోజుగా చెప్పవచ్చు. వీరికి రెండు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారికి లాభము, ఆనందము, ఆరోగ్యము, ప్రయాణ లాభము, విద్యా లాభము, ఉద్యోగ లాభము, సంపద, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి రావడం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, రైతన్నలకి శుభయోగాలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కలిసి రావడం, రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకోవడం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అదృష్టయోగం, కళాకారులకి, క్రీడాకారులకి అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి లాభాలు, సినిమా రంగంలో కూడా వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. ఆధ్యాత్మిక, ఆర్థిక ఆనంద యోగాల పరంపర, యజ్ఞయాగాదికలు నిర్వహించడం, దేవాలయ నిర్మాణంలో పాలు పంచుకోవడం, ముఖ్యమైనటువంటి స్నేహితుల వల్ల కానీ, సోదరుల వల్ల కానీ, వ్యక్తుల వల్ల కానీ వ్యాపార లాభం కానీ, విదేశీయానం కానీ, విదేశాల్లో స్థిరమైన ఉద్యోగ ప్రాప్తి కానీ పొందుకుంటారు. స్వదేశంలో కూడా ప్రాంగణ నియామకాలు, ఉద్యోగ లాభాన్ని పొందుకోవచ్చు. ఆకస్మిక ఆర్థిక లాభాన్ని పొందుకుంటారు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలో మంచి లాభాలు, ఉత్సాహవంతమైనటువంటి ఆరోగ్యం, శస్త్రచికిత్స కూడా విజయవంతంగా పూర్తి కావడం, ఇలా అనేక రకాల శుభయోగాల, ఆనందయోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
తులారాశి వారికి కూడా వృత్తి ఉద్యోగాదులలో లాభము, రుణ విమోచనం, విదేశీయానం, విదేశాల శ్రీనివాసం, విద్యార్థి విద్యార్థులకి మంచి విద్యా లాభం, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం, ఏదన్నా వీసా సంబంధమైన శుభవార్త వినే అవకాశం, లేదా మెయిల్ నిర్ణయం వచ్చి ఉండొచ్చు, లేదా ఇవాళ మీరు మెయిల్ ఓపెన్ చేసుకుని ఉండొచ్చు. ఆ మెయిల్లో మీకు వీసా సౌలభ్యం, వీసా వచ్చినట్టుగా మీ ప్రయాణానికి ఏర్పాటు చేసుకోమన్నటువంటి వర్తమానం అందుకోవచ్చు. అటువంటి యోగాలు ఉన్నాయి. లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, ప్రైవేట్ సంస్థల్లో కూడా ఉద్యోగ మార్పు మీకు శుభాన్ని కలిగించబోతోంది. వ్యాపారపరంగా కూడా అనుకూలత, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజాది వ్యాపారం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లెల వారికి లాభం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారంలో అభివృద్ధి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చే అవకాశం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్ తవ్వే వారికి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో కూడా లాభాలు. విశేషమైనటువంటి వ్యక్తులతో పరిచయాలు, తప్పకుండా మీరు అనుకున్నటువంటి స్థాయి ఆర్థిక ప్రయోజనాన్ని, ఉద్యోగ లాభాన్ని, విద్యా లాభాన్ని, విదేశీయానాన్ని పొందుకునే అవకాశం బలంగా ఉంది. విలువైనటువంటి వాహనాన్ని కొనుగోలు చేస్తారు. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి కూడా మీకు చాలా బలం కనబడుతుంది. పెద్దల మాటతో అనుకూలవంతమైన శుభయోగాలు, ఆస్తి పంపకాల అనుకూలతలు, ప్రేయసి ప్రియులు కూడా మీరు ఒకటయ్యేటువంటి సూచనలు కనబడుతున్నాయి. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలవంతమైన ప్రశాంతమైన జీవనంగా చెప్పబడుతుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారికి కూడా కాస్త ప్రశాంతమైనటువంటి ఆలోచన విధానం వల్ల మీకు లాభం. వస్తువాహన సౌలభ్యం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, బంధుమిత్రులతో సమాలోచనలు, ఆస్తి పంపకాల అనుకూలతలు, పంపకాలు ఈ రోజులు లేకపోయినా అనుకూలమైన ఆలోచనలు, నిర్ణయాలు తీసుకుంటారు. తప్పకుండా ఆర్థిక ప్రయోజనం ఉంటుంది. రైతన్నలకి పంట లాభాలు, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవడం, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, మత్స్యకారులకి, రొయ్యలు, చేపలు చెల్లె వారికి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి అనుకూలవంతమైన ప్రయోజనవంతమైన ఆర్థిక లాభం. కళాకారుల, క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో మంచి లాభాలు పొందుకోవచ్చు. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్వదేశంలో కూడా విద్యాభివృద్ధి, యజ్ఞయాగాది క్రతువులు నిర్వహించడం, తీర్థయాత్ర సేవన చేయడం, ప్రయాణ లాభం, మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు. అలాగే ఈవెంట్ వెను వారికి, బోర్బావుతో వారికి లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు అనుకూలత, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి శుభయోగాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలంగా ఉండబోతోంది. పట్టుదల, కార్యశీలత, వజ్ర వైఢూర్య సువర్ణ ఆభరణాలు పొందుకునే అవకాశం, అనుకున్నటువంటి కార్యాన్ని సిద్ధించుకోవడం, మంచి మిత్రులతో పరిచయం, కొత్త వ్యాపార ప్రారంభం కూడా చేస్తారు. విదేశీ ప్రయాణం అత్యంత లాభదాయకంగా ఉంది మీకు. ఈరోజంతా మీకు సామరస్యపూర్వక ధోరణిగా చెప్పవచ్చును. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
ధనుసు రాశి వారికి కూడా చాలా మంచి శుభయోగాలు కనపడు. వస్తువాహన సౌలభ్యం, ఆత్మస్థైర్యం, కుటుంబ సౌఖ్యం, మాతాపితల సౌఖ్యం, సోదరులతో సఖ్యత, ఆస్తి పంపకాల అనుకూలతలు, వివాహ సంబంధ చర్చల్లో సఫలత పొందుకోవడం, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకోవచ్చు. మాతృ సంబంధ వ్యక్తుల నుంచి వివాహ సంబంధ శుభవార్త వినడం, అనుకున్న చోట ఉద్యోగంలో బదిలీలు, అనుకున్న వ్యక్తులతో వ్యాపార లాభాన్ని పొందుకోవడం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్, అలాగే వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి అనుకూలత, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో లాభాలు, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కూడా మంచి లాభం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి లాభవంతమైన స్థితి. ఆరోగ్యము, ఆనంద లాభము, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి అదృష్ట యోగాలు. తప్పకుండా మీకు అనుకున్నది సాధించే అవకాశం. కొంతమంది మహిళామణులు మహిళల గురించి చెప్పని అడుగుతున్నారు. విద్యలో, ఉద్యోగంలో మహిళలకు ఉంది. ప్రత్యేకంగా సీనియర్ సిటిజన్స్కి, మహిళలకు చెప్తున్నాను. కుటుంబపరమైనటువంటి విషయంలో మహిళలు ఉంటారు. మరి మహిళల గురించి ప్రత్యేకంగా ఏం చెప్పాలో మీరు అడిగితే దాని గురించి నేను తప్పకుండా వీడియో చేస్తాను. మళ్ళీ దాని కింద మీరు తప్పకుండా మహిళల గురించి చెప్పని అడుగుతున్నారు. మహిళలకు ఏం చెప్పాలి? ఉద్యోగంలో ఉన్నారు, వ్యాపారంలో ఉన్నారు, ఉద్యోగ విద్యలో ఉన్నారు. స్పెషల్గా మహిళల గురించి కూడా చెప్తూనే ఉన్నాను నేను. అంటే సీనియర్ సిటిజన్స్ మహిళల గురించి చెప్తున్నాను కాబట్టి ఒకసారి ఆలోచించి చెప్పండి, తప్పకుండా చెప్తాను. ఇదమే రాశి వారికి అనుకూలవంతమైన శుభ పరిణామాలు, వస్తువాహన సౌలభ్యం, ధనధాన్య వృద్ధి పొందుకునే అదృష్టయోగాలు, వజ్ర సువర్ణ ఆభరణాలు పొందుకుంటారు. వీరికి ఈరోజు అనుకూలంగా ఉంది. నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. మకర రాశి వారికి అదృష్ట జాతకులు. ఈరోజు మీకు ఒక విశేషమైనటువంటి వ్యక్తి పరిచయం, విశేషమైన వ్యాపార లాభం కానీ, విశేషమైనటువంటి ఆర్థిక లాభం ఏమో మీకు భాగ్యలక్ష్మి లాటరీలోనో, కేరళ లాటరీలోనో పది కోట్లు, ఇరవై కోట్లు రావచ్చు, లేదా పది లక్షలు రావచ్చు, పదివేల రూపాయలు రావచ్చు. ఆకస్మిక ధన ప్రాప్తి ఖచ్చితంగా ఉంది. ఇది మాత్రం నిజం. ఈ రాశి వారికి ఆకస్మికమైనటువంటి లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి ఉంది. గుప్త నిధుల వల్ల కూడా ధన ప్రాప్తి ఉందండోయ్. మరి అది చట్ట వ్యతిరేకమైన వాటిలో పాలు పంచుకొని ప్రమాదాన్ని తెచ్చుకోకండి. ఈరోజు మీకు అదృష్ట యోగం, సంతాన యోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, నూతన వ్యాపార లాభం, వ్యాపారంలో భాగస్వామ్యత అనుకూలత, కొత్త ఉద్యోగంలో మారడానికి ప్రయత్నం, అంటే ఒక సంస్థ నుంచి మరో సంస్థకి మారేందుకు ప్రైవేట్ సంస్థలో పనిచేసేవారు ప్రయత్నం చేస్తుంటారు. అటువంటి విజయాన్ని పొందుకోవచ్చును. ఉద్యోగ లాభం ఉంది. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం. వైద్యులంతా కలిసి ఏదైనా వైద్యాలయ నిర్మాణం చేస్తారు. క్రీడాకారుల, క్రీడా కళాకారులకి లాభాలు. సినిమా రంగంలో వ్యాపార వృద్ధి. దేశాలకు కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం. విద్యార్థి విద్యార్థులకి స్వదేశంలో ఉన్నత స్థాయి విద్యాభివృద్ధి. ఐఎల్స్, జిఆర్ టోఫెల్ లాంటి పరీక్షలు విజయం ఖాయం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో లాభాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు అనుకూలత. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలో కూడా లాభాలు ఉన్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి విద్యాలయ, వ్యాయామ, chit fund, finance, automobile, electronical వ్యాపారంలోను, లాభము, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపల చెల్లె వారికి లాభం, రైతులకి శుభయోగాలు. ఇలా అన్ని రంగాల్లోనూ అనుకూలవంతమైన పరిణామాలు ఉన్నాయి. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. రాజకీయ రంగంలో అభివృద్ధి, మంత్రి పదవి లభించే అవకాశం, కళాకారుల క్రీడాకారులకి ఆనంద యోగం, ఎల్ఐసి మెడికల్ గృహ నిర్మాణ జంటకి లాభాలు, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, పెట్రోలియం బేకరీ నూనె పదార్థాలకి, మత్స్యకారులకి, రొయ్యలు చేపల చెల్లె వారికి లాభం, అలాగే చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి అనుకూలత, రైతన్నలకి పంట శుభయోగం, పంట కావాల్సిన ఏర్పాట్లు బాగా ఉన్నాయి, మంచి విత్తనాలు లభిస్తున్నాయి, ధనం ఉంటుంది, రైతులకి మంచి ఆహ్లాదకరమైన ఆనంద వాతావరణం చెప్పబడుతోంది. తప్పకుండా మీకు రాబోయే పంట అదృష్టవంతంగా ఉంటుంది, దాంట్లో అనుమానం లేదు. విత్తనాలు వేయవచ్చు. కళాకారుల క్రీడల లాభాలు బలంగా ఉన్నాయి. విదేశాల్లో కూడా కళా క్రీడా ప్రదర్శన ఏర్పాటు చేసుకోవచ్చు. వజ్ర వైఢూర్య సువర్ణ ఆభరణాలు పొందుకోవచ్చు. ఆస్తి పంపకాల అనుకూలతలు, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, పిల్లల విషయంలో శుభవార్త వినడం, మంచి అనుకూలవంతమైన ఆర్థిక లాభాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలో, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో కలిసి వచ్చేటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి. డ్రైవర్లకి, పెయింటర్లకి శుభవార్తలు వినడం ఖాయం. ఈరోజు మీకు చాలా ఆనందకరమైనటువంటి శుభయోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారికి కూడా వాహన యోగము, వస్తులాభము, విద్యాభివృద్ధి, పోటీ పరీక్షల్లో కానీ ఎక్కడో పరీక్షల్లో విజయం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, బంధుమిత్రులతో అనుకూలత, వివాహ సంబంధ శుభవార్తలు, సత్సంతాన సంబంధ శుభవార్తలు వినడం, అనుకూలవంత చోట వృత్తి ఉద్యోగాదుల లాభాలు పొందుకోవడం, విద్యార్థి విద్యార్థికి లాభం, విదేశాల్లో స్వదేశంలో అనుకూలత, తీర్థయాత్ర సేవన, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపల జలుగు అభివృద్ధి, పెట్రోలియం, బేకరీ నూనె ఉత్పత్తులకి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి లాభం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి, రైతన్నలకి సానుకూలత, మంచి విత్తనాలు లభించడం, పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. వస్తువాహన సౌలభ్యం, ఆకస్మిక ధనప్రాప్తి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలో, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు శుభయోగాలు, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ అభివృద్ధి పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లోనూ చాలా మంచి శుభవార్తలు వినవచ్చు. ఇదంతా వ్యాపార పరంగా, వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, విద్యా అనుకూలతగా సమస్తమైనటువంటి కార్యసిద్ధి పొందుకునేటువంటి అదృష్టంగా చెప్పవచ్చును. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.